చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండల కేంద్రంలో మీడియాతో సమావేశమై ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వెంటనే ప్రారంభించాలి అంటూ నినాదాలు చేసిన చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు. కేంద్రంపై రాష్ట్రంపై హాట్ కామెంట్ చేసిన మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ దేశ రాజకీయాలు బాగాలేవు, మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన ప్రజల గురించి ఆలోచించడం లేదు, దేశంలో పేదరికం గురించి ఆలోచించడం లేదు, దేశ పరిస్థితి అధ్వానంగా ఉంది, ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడే పరిమితమైంది, రాష్ట్ర పరిస్థితి chandrababu naidu ఏదో చేస్తాడు అనుకున్నాను కానీ ఒక పక్క నెరవేర్చలేదు, ఆడవాళ్లకి ఆర్టీసీ బస్ ప్రయాణం ఫ్రీ అన్నాడు, రైతు బంధు అన్నాడు, ఏదీ చేయలేదు కేంద్ర మంత్రి మాజీ మంత్రి చింతామోహన్ కామెంట్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిమానులు పాల్గొన్నారు.
ఎస్సీ కార్పొరేషన్ వెంటనే, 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 ఎస్సీ కార్పొరేషన్ వెంటనే. జై కాంగ్రెస్, జై.
జరిగింది. మొదటిది రాజకీయాలు. దేశ రాజకీయాలు బాగా లేవు. మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజల గురించి ఆయన ఆలోచించటం లేదు. ఆయన ఆలోచిస్తున్నదల్లా ట్రంప్ను గురించి, టైగర్ల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాడు. దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని గురించి ఆయన ఆలోచించటం లేదు. దేశంలో పెరిగిపోయిన ధరల గురించి ఆలోచించటం లేదు. దేశంలో పెరిగిపోయిన ట్యాక్సుల గురించి ఆలోచించటం లేదు. దేశంలో పేదరికాన్ని గురించి అసలే ఆలోచించటం లేదు. ఆయన ఆలోచిస్తుంది ఏంటంటే దినానికి నాలుగు సార్లు గుడ్డలు మార్చుకోవడానికి గురించి ఆలోచిస్తున్నాడు. దేశ దేశ పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. నిరుపేదలు, నిరుద్యోగులు కన్నీటితో ఉన్నారు ఈరోజు. ఇది దేశ పరిస్థితి. రాష్ట్ర పరిస్థితి వస్తే మన chandrababu naidu మరి రాగానే నేను ఏదో ఆలోచించాను, ఈయన ఏదో చేస్తాడు చెందుతాడు అని చెప్పిన మాట ఒక్కటి వాగ్దానం చేశాడు, ఒక్క మాట పైన నిలబడలా. ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సులు ఇస్తానన్నాడు, ఉచితంగా, ఆగిపోయింది. రైతు బంధు ఇస్తా అన్నాడు, ఆగిపోయింది. ప్రతి మహిళకు, ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు లెక్కన ఇస్తా అన్నాడు. ఈ పాటికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఉండాలి ప్రతి మహిళకి, కానీ ఇచ్చింది సున్నా. మరి అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నాడు. మన గంగాధర్ నెల్లూరుకు వచ్చాడు, ఏం చేసిపోయాడు? పెన్షన్లు ఇచ్చాడు. ఎక్కడి నుంచి వస్తా ఉంది పెన్షన్లకు డబ్బు? మన వాళ్ళు తాగే డబ్బు మరి బ్రాందీల నుంచి బిస్కీలు వాటిల్లో దినానికి ఐదు కోట్ల రూపాయలు చిత్తూరు జిల్లా నుంచే ఇస్తున్నారు మన వాళ్ళు, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు. దీంట్లో నుంచి ఆయన పెన్షన్ ఇచ్చేది ఏముంది? మరి ప్రాంత అభివృద్ధికి వస్తే సున్నా. చిత్తూరు జిల్లా మరి ఇరవై సంవత్సరాల నాడు, పది సంవత్సరాల నాడు ఎలా ఉందో చిత్తూరు జిల్లా అదే విధంగా ఉంది. ఇది బాగా వెనకబడిపోయినటువంటి ప్రాంతం గంగాధర్ నెల్లూరు. ఎస్సీలు ఒక్కరికి మేలు జరగలేదు గత ఐదు పది సంవత్సరాల్లో. మరి ఓబీసీల పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది. నేను ఖండిస్తున్నాను chandrababu naidu వైఖరిని. మరి జగన్మోహన్ రెడ్డి అవినీతిలో కూరుకోబోయాడు ఆయన. అవి దాదాపు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ నాయన ద్వారా సంపాదించుకున్నాడు. ఆ తర్వాత వేల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఎందుకయ్యా నీకు నువ్వు వచ్చింది వాళ్ళందరూ ఆశతో నీకు ఓట్లేస్తే నువ్వు డబ్బు సంపాదించుకున్నావే కానీ ఒక్క పేదోడి కన్నా ఎక్కడైనా మేలు జరిగిందా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఏదైనా చేయగలదు. ఎస్సీలకు రిజర్వేషన్లు ఇచ్చాం, ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తీసుకొని వచ్చాం, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇచ్చాం, ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చాం. కాస్తో కోస్తో అభివృద్ధి చెందారు అని అంటే మరి అంటరానితనాన్ని దేశంలో తీసేసినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి ఇన్ని చేశాం.